ఈ మధ్య మానసిక ఒత్తిడి అనే మాట తరచూ వింటున్నాం. కోపం, ద్వేషం, ఈర్ష్య వంటి భావోద్వేగాలు అదుపు మీరితే అది తీరని వేదనగా, తట్టుకోలేని ఒత్తిడిగా పరిణమిస్తుంది. ఇలాంటి స్థితికి దూరంగా సంతోషకర జీవితం గడపాలంటే మన ఋషులు అందించిన జ్ఞాన సంపదను అవగాహన చేసుకొని ఆచరణలో పెట్టాలి. వైఫల్యాల నిరాశలు, భవిష్యత్తు గురించిన భయాలతో అశాంతి నెలకొంటుంది. అలాగే లక్ష్య సాధనలో ఎదురయ్యే అడ్డంకులను ఊహించుకున్నప్పుడు మనసు అలజడికి లోనవుతుంది. ఇలాంటి ప్రతికూలతలను ఛేదించేందుకు యోగా పితామహుడు పతంజలి వేదమంత్రాలను సూచించాడు. చేతి ముద్రల ద్వారా ఒత్తిడిని నియంత్రించే మార్గాలను తెలియజేశాడు. ఆలోచన ఉద్వేగాలను నిరోధించి జీవితాన్ని సమతుల్యం చేసుకోవడంలో యోగ సాధన ఉపకరిస్తుంది. మానసిక ఆందోళన ఔషధాలతో నయమయ్యేది కాదు. పెద్దల మాటల స్ఫూర్తితో మానసిక స్థైర్యాన్ని, సామర్థ్యాన్ని పెంచుకోవాలి. య హృదయంతో ఉపశమనం. ఆలోచన వల్లే మానసిక అశాంతి, వేదన కలుగుతాయనుకుంటే పొరపాటు. అది అభివృద్ధి దిశగా సాగితే ఆనందాన్నే పంచుతుంది. చింతలేని చింతన శ్రేయోదాయకం. భయం వెన్నంటిన ఆలోచనతోనే చిక్కు. అప్పుడు రజో తమో గుణాలు చెలరేగి ఆవేదన కలుగుతుంది. సుయోధనాదుల పరిస్థితి ఇందుకు నిదర్శనం. మనసులో చింత ఆవరిస్తే దాని వ్యతిరేక ప్రభావాలు శరీరంపై తప్పకుండా పడతాయి. అందువల్ల వేదనకు దారితీసే భయభ్రాంతుల నుంచి బయటపడేందుకు ప్రయత్నించాలి. ప్రశాంత చిత్తంతో దేన్నైనా జయించవచ్చని పురాణ పురుషులెందరో నిరూపించారు. సలహా సహకారం. యుద్ధరంగంలో ఆందోళనకు గురైన శ్రీరాముడు అగస్త్యముని ద్వారా ఆదిత్య హృదయం విని ఉపశమనం పొందాడు, విజయం సాధించాడు. సీతమ్మను అన్వేషిస్తూ బయలుదేరిన హనుమ మానసిక వేదనకు లోనవగా జాంబవంతుడు అతడికున్న వరాలను గుర్తు చేశాడు. చింతస్థానంలో చింతన మొదలైంది. కార్యం సిద్ధించింది. అర్ధాంగిని, రాజపదవిని పోగొట్టుకొని అశాంతితో బాధపడుతున్న సుగ్రీవుడు రాముని స్నేహంతో వాటి నుంచి బయటపడ్డాడు. కనుక వేదన, ఒత్తిళ్ల నుంచి బయటపడాలంటే సమస్యను విశ్లేషించి చూడాలి. సంయమనం పాటిస్తూ ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. బంధుమిత్రుల సలహా సహకారం తీసుకోవాలన్నది ప్రబోధ. దైవాన్ని ఆశ్రయిస్తే బాలకృష్ణుణ్ణి రేపల్లె చేర్చే తరుణంలో వసుదేవుడెంతో ఆందోళనకు గురయ్యాడు. అప్పుడు శ్రీహరినే శరణు వేడి ఆయన నామాన్ని స్మరిస్తూ గమ్యం చేరాడు. ధ్రువుడు, మార్కండేయుడు, ప్రహ్లాదుడు వంటి నిష్ఠభక్తులు తమకెదురైన ఆవేదనాభరిత పరిస్థితులను హరిస్మరణతో తొలగించుకొని ప్రకాశించారు. ప్రాణ భయాందోళనతో కాళింది అంటే యమున జలాల్లో తలచాచుకున్న కాళీయుడు కృష్ణుడి పదస్పర్శతో విముక్తుడయ్యాడు. కనుక ఎంతటి చింత ఆవరించినా దైవాన్ని ఆశ్రయిస్తే మనసు నిశ్చలమై సానుకూల స్థితి సాధ్యమవుతుంది. అలజడి నుంచి ఉపశమనం పొందే సులభమైన మార్గాల్లో ధ్యానం ఒకటి. ధ్యానంతో నిరాశ, నిస్పృహలకు తావుండదని ఎందరో ఆధ్యాత్మికవేత్తలు ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. కళ్ళు మూసుకొని ఉచ్ఛ్వాస విశ్వాసాలను గమనించే ధ్యాన సాధనతో అశాంతి, ఆవేదనల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే హృదయార్పణతో చేసే ప్రార్థన చింతనను దూరం చేస్తుంది అని పురాణేతిహాసాలు నొక్కి వక్కాణించాయి. దైవస్థుతులు, వేదమంత్రాలు చింతను పారద్రోలి ఏకాగ్రత, స్థిరత్వాలను మెరుగుపరుస్తాయి. భయం, గందరగోళం తొలగి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. వ్యక్తి శ్రేయస్సులో భౌతిక స్వస్థత, మానసిక ఆరోగ్యం ముఖ్య పాత్రను పోషిస్తాయి. జ్ఞానముద్ర మొదలైనవి మానసికంగా, శారీరకంగా సానుకూల ఫలితాలను ఇస్తాయని కామాఖ్య కుమార్, బాలాజీ దీక్షితులు వంటి మేధావుల ప్రయోగాలు నిర్ధారించాయి. దుఃఖం మితిమీరితే శ్రీరాముణ్ణి అరణ్యవాసానికి పంపిన దశరథుడు, యుద్ధరంగంలో రావణాసురుడు, తులాభారానికి పూనుకొన్న సత్యభామ దుఃఖంతో అశాంతి పాలయ్యారు. సమయస్ఫూర్తితో పరిస్థితిని ఎదుర్కోలేకపోయారు. కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు ఆందోళనను జయించగలిగితే మనసు మిత్రుడై ఆనందాలు పంచుతుంది. లేదంటే ఆ మనస్సే శత్రువుగా మారి అలజడి కలిగిస్తుంది అంటూ హితవు పలికాడు. అప్పుడే నిశ్చింత. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. మాన అవమానాలు, సుఖదుఖాల పట్ల సమదృష్టిని అలవరుచుకుంటే చింత దరి చేరదని కూడా తెలియజేశాడు. నిర్వహించిన పని సఫలం కాదేమోనని చింతించే బదులు మనోవాక్కాయ కర్మలతో కర్తవ్యాన్ని ఆచరించి ఫలితం సంగతి భగవంతుడికి వదిలేయమన్నదే గీతోపదేశం. అప్పుడే నిబ్బరం, నిశ్చింత. ఫ్రెండ్స్, అందరి చింత చింతనగా మారాలని, అందరి మనసు ప్రశాంతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియో ముగుస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కమెంట్లో చెప్పండి. ఏమైనా లోపాలు ఉంటే కూడా కమెంట్లో ప్లీజ్ చెప్పండి. వీలైనంతగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. మళ్ళీ కలుద్దాం.